చాలా సంతోషం. మరో రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చెప్పుకుంటాం. అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఎన్నికలు వచ్చే వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ మండలం దొంతాలి ఎంపీటీసీ సుండి అరుణమ్మ గారు, దొంతాలి ఎంపీటీసీ చండి అరుణమ్మ గారు, అదేవిధంగా చండి శంకర యాదవ్ గారు, వారితో పాటు వార్డు మెంబర్లు, వారి మిత్రులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చండి శంకర యాదవ్ని, చండి అరుణమ్మని, ఆ యొక్క వార్డు సభ్యుల్ని అందరినీ పేరు పేరున పార్టీలోకి స్వాగతిస్తున్నాము. ఇంకా కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. అతి త్వరలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముహూర్తం చూసుకుని వారి ముగ్గురు చేరికలు కూడా ఉంటాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు వ్యవహరిస్తున్నారు. దాదాపుగా నెల రోజులుగా చూస్తూ ఉన్నారు, వాడ వాడలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనేక మంది యువత ఎక్కడికక్కడ స్థానిక నాయకులు వీడి తెలుగుదేశం పార్టీలో చేరటమే కాకుండా అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు, తటస్థులు సైతం ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేనకు అండగా నిలవాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ముందుకు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఎన్నికలు వచ్చే వేళ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ చేరటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారందరినీ చేర్చుకుని పాత కొత్త తేడా లేకుండా అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు సాగుతామని చెప్పని చరిత్ర సృష్టించే అతి పెద్ద మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని.